స్టేట్ ఎలక్షన్ కమిషన్ మీటింగ్ పెట్టింది, అన్ని రాజకీయ పార్టీలు పిలిచింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో నోటా ఉండాలి అనేది పెట్టారు. 2, ఏకగ్రీవాలు, సర్పంచుల ఏకగ్రీవాలు చెల్లవు అని పెట్టారు. ఇది గొప్ప పరిణామం. అది యాక్చువల్గా పేపర్లలో పైన టాప్ పతాక శీర్షికలో రావాలా, కానీ ఎన్నికల కమిషన్ అనేది అల్లు అర్జున్ కాదు కాబట్టి ఎక్కడో లోపల పడేస్తారు.
లోపలేశారు.
సో చాలా గొప్ప పరిణామం ఏంటంటే, ఇదివరకు ఏంటి ఏకగ్రీవాలు జరిగేవి.
అంటే ఇందులో పత్రిక దీనికి సంబంధించిన అంటే ప్రెస్ దాని బాధ్యత రాహిత్యం కూడా ఉందని చెప్పాలిగా చైతన్యం చేయడంలో.
అబ్సల్యూట్లీ, అబ్సల్యూట్లీ, దాంట్లో ఇంకా మీకు సందేహం కూడా అవసరం లేదు.
అంటే దీనిపైన ఏ రకమైన చర్యలు, అంటే చర్యలు తీసుకునే వాళ్ళు ఎవరు? ఏమన్నా అంటే పత్రికా స్వేచ్ఛ అంటున్నాం, లేకపోతే ఇంకోటి అంటున్నాం, అక్కడ కూడా ఎలాంటి మార్పులును ఎలాంటి సంస్కరణలు జరగాల్సిన అవసరం ఉందంటారు?
ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత సరే, సోషల్ మీడియాలో ఉండే డ్రాబ్యాక్స్
అంటే ప్రామాణికం కాదు యాక్చువల్గా సోషల్ మీడియా అనేది.
దాంట్లో కాదండి కాదండి కాదండి. సోషల్ మీడియా ఈజిప్ట్ లాంటి దేశాల్లో గవర్నమెంట్లు మారి దింపేసింది. సోషల్ మీడియా శ్రీలంకలో కానీ ఇంకో చోట పొలిటికల్ చేంజ్కి చాలా తోడ్పడింది. అట్లేం లేదు, సోషల్ మీడియాలో ఉండే చెత్త దాంట్లో కూడా ఉంది. కానీ బట్ బై అండ్ లార్జ్ మీరు చూడండి, పదే పదే మెయిన్ స్ట్రీమ్లో ఉండేవాళ్ళు టీవీ ఛానల్స్ కావచ్చు, ప్రింట్ మీడియా వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియా మీద పడి ఏడుస్తున్నారు. మొన్న ఆంధ్రజ్యోతి అయితే ఆయన కొత్త పలుకులో ఆయన సోషల్ మీడియా మీద పడి ఏడుస్తూ వ్యాసం కూడా రాశాడు. వీళ్ళు గొట్ట ఎవడు పడితే వాడు గొట్టాలు పట్టుకొచ్చి ఇష్టం వచ్చింది రాస్తున్నాడు. అంటే అదే, అంటే ఎవడు పడితే వాడు రావద్దు, మీరు మాత్రమే గొట్టాలు పట్టుకుని విచ్చలవిడిగా మీరు చేయొచ్చు.
రేవంత్ రెడ్డి కూడా అదే మాట అన్నారుగా.
ఇది ఒక గొప్ప పరిణామం.
నియంతృత్వ దీనికి బట్
పటాపంచలు చేస్తుంది సోషల్ మీడియా. మీరు ఒకటి ప్రింట్ మీడియాలో టైం ల్యాప్స్ చాలా ఉంటుంది, ఏదైనా ఒక వార్త తెల్లారితే కానీ ప్రింట్లో రాదు. తర్వాత ఈ 24 గంటల టీవీ ఛానళ్ళు వాళ్ళు చేసే politics, వాళ్ళు చేసే ఫేవరెటిజం జనాలకి అర్థమైపోయింది. ఏ ఛానలు ఏ పార్టీదో ఈరోజు ఆ చిన్న పిల్లగాన్ని అడిగినా చెప్తారు.
క్లియర్ అది.
సో కాబట్టి సోషల్ మీడియాలో Facebook mores and WhatsApp groups, Telegram గ్రూప్స్లో విపరీతంగా చర్చ జరుగుతున్నది. ఖచ్చితంగా మంచి పరిణామం అది. అయితే నోటాకు సంబంధించి నేను ఇందాక చెప్తున్నది, సర్పంచ్ ఏకగ్రీవం అప్పుడు చాలా దారుణాలు జరుగుతాయి ఊళ్ళల్లో. ఎందుకంటే ఇంకోటి ఎవడన్నా నిలబడితే వాడిని బెదిరిస్తారు, వానికి డబ్బులు ఇవ్వ చెప్తారు, లేతే వాడిని ఎత్తుకుని పోతారు. ఇప్పుడు అట్లా లేదు, నో ఏకగ్రీవం. ఒకడే క్యాండిడేట్ ఉన్నా కూడా నోటాతో పోటీ పడాలి. సో కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్ అవుతుంది. అది జస్ట్ మన కళ్ళ ముందు నిన్న జరిగిన మీటింగ్. దాంట్లో బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రతిపాదన పెట్టింది. సపోజ్ ఒక అభ్యర్థి ఉన్నాడు, నోటా ఉన్నాడు, నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చినాయి, మళ్ళీ ఎలక్షన్ పెట్టాలని proposal Aam Aadmi party, Janasena, BRS వీళ్ళు పెట్టారు. సరే, దాని మీద ఏం నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి. నోటాకు సంబంధించిన నేషనల్ స్థాయిలో పోరాటం చేసి కోర్టుకు పోయి నోటాకి ఒక సింబల్, ఇదివరకు సింబల్ లేదు, ఇప్పుడు నోటాకి సింబల్ ఇచ్చారు. ఎందుకంటే ఇదివరకు బ్యాలెట్ పేపర్ల మీద NOTA అని రాసేవాళ్ళు అంతే.
టీఏ అని. అవును.
ఇప్పుడు చదువు రాని వాళ్ళు ఉంటారు ఊళ్ళల్లో, వాళ్ళకి ఎట్లా అర్థం కావాలా? సో కాబట్టి దానికి సింబల్ కావాలని కోర్టుకు పోయి కొట్లాడి నోటాకు సింబల్ తీసుకొచ్చినాడు మిత్రుడు సౌదా. ఆయన జాతీయ స్థాయిలో నోటా ఛాంపియన్. ఇప్పుడు నిన్ననే ఆయన నోటా మీద ఒక మీటింగ్ పెట్టిండు ప్రెస్ క్లబ్లో. 3:30కి ఆయనతో నేను ఇంటర్వ్యూ కూడా చేయబోతున్నా. సో సౌదా చెప్పే ప్రపోజల్ ఏంటంటే ఇంకా చాలా ఉన్నత స్థాయి ఆలోచన అది. అదేంటంటే నోటాకి ఒక అభ్యర్థి, ఇప్పుడు ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు, నోటా ఉంది. ఈ ఇద్దరికంటే నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చాయనుకో, ఇప్పుడు ఏం జరుగుతుంది? నోటాని పక్కన పెట్టి ఇద్దరు అభ్యర్థుల్లో ఎవరికి ఎక్కువ వచ్చావో అతనే డిక్లేర్ చేస్తారు. సౌదా ఏమంటాడంటే అట్లా డిక్లేర్ చేయండి, అదే మంచిది, మళ్ళీ ఎలక్షన్ పెట్టొద్దు. ఎందుకు పెట్టొద్దు అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఆర్గ్యుమెంట్ సౌదాది ఏంటంటే, నువ్వు నోటాకి ఎక్కువ ఓట్లు వేయడం ద్వారా ప్రజలు ఏమంటున్నారు, తమ అసమ్మతిని తెలియజేస్తున్నారు. ఈ క్యాండిడేట్లు నచ్చలేదు మాకని అసమ్మతి తెలియజేస్తున్నారు, ఈ ఎలక్షనే నచ్చలేదు అంటున్నారు. సో నువ్వు వాళ్ళని పీనలైజ్ చేసేలాగా మళ్ళీ ఎలక్షన్ పెట్టి మళ్ళా ఖర్చు అంతా వాళ్ళ మీద వేసి ఇంకా వాళ్ళ అభిప్రాయానికి విలువేముంది అంటే మరి ఏం చేయాలని అడిగిన. అంటే కొన్ని పాలసీలు తయారు చేస్తున్నాం మేము, ప్రజెంట్ చేస్తాం అప్రాప్రియేట్గా పొలిటికల్ పార్టీలకు కానీ కోర్టులకు కానీ. నోటా గనక ఎక్కువ ఓట్లు వస్తే ఈ అభ్యర్థి ఎమ్మెల్యే అవని గెలవని, కానీ ఆయనకు ఉండే అధికారాల్లో 50% కత్తెర విధించాలి అనే ప్రపోజల్ వీళ్ళు చేశారు.
గ్రేట్ ప్రపోజల్
అది నడుస్తుంది, ఇంకా డ్రాఫ్టింగ్లో ఉంది.
అది ముందుకు వెళ్ళనిస్తారంటారా రాజకీయ నాయకులు?
100 ఏళ్ళు పట్టనియండి, అవుతుంది కదా. ఇప్పుడు ఈరోజు మనము ఒక విత్తనాన్ని నాటుతున్నాము, అది ఎంత మధుర ఫలం వస్తుందో, చేదుది వస్తుందో, పులుపుది వస్తుందో, మనం తింటామో, మన కొడుకులు తింటారో, మన మనవాళ్ళు తింటారో, ఇంత ప్లానింగ్ ఏం కదా ఒక మొక్క నాటెప్పుడు. ఇది అంతే. పొలిటికల్ చేంజ్, సమాజానికి పనికొచ్చే చేంజ్ విషయంలో మనకి రెండు, ఆతృత ఉండొద్దు. రెండు, మొత్తం పేరు మనకే రావాలా, మనం ఉండగానే జరగాలి, అందరూ మన పేరే తలవాలి అనే గ్రీడ్ పనికిరాదు. అప్పుడు మాత్రమే మార్పుకి మనం ప్రోధి చేసిన వాళ్ళు అవుతాం.